హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో టెట్ సంబంధించి, డిఎస్సి సంబంధించి, మోడల్ స్కూల్ సంబంధించి ఇతర అంశాలు తెలుసుకోబోయే ముందు మరి టెట్ సంబంధించి ఆల్రెడీ మరి పద్దెనిమిదవ తేదీ నుంచి పరీక్షలు ప్రారంభమైన విషయం తెలిసింది. ఇప్పటికే మనకు పేపర్ టూ సంబంధించి, మ్యాథమెటిక్స్, సైన్స్ సంబంధించి సగం జిల్లాలకు మనకు పరీక్ష ముగిసింది. ఇక ఇప్పటికే మ్యాథ్స్, సైన్స్ వరకు నాలుగు విడతల్లో, మరి రెండు రోజులు నాలుగు విడతల్లో మరి దాదాపు ఒక ఇరవై జిల్లాల వరకు కూడా పరీక్షలు ముగిశాయి. ఇక మనకు నిన్న పేపర్ వన్ కూడా ప్రారంభమైంది. పేపర్ వన్ సంబంధించి ఆల్రెడీ నిన్న మనకు పది జిల్లాల్లో పరీక్షలు ముగిశాయి. మరి ఈరోజు మనకు పరీక్ష ఇరవై ఒకటి, ఇరవై రెండు సంబంధించి ఎలాంటి పరీక్షలు లేవు. మళ్ళీ ఇరవై మూడు తారీఖు ఉంది. మరి నిన్న ఆల్రెడీ మనకు మార్నింగ్ షిఫ్ట్లో నారాయణపేట, మంచిర్యాల, జయశంకర్ భూపాలపల్లి, జనగాం, ములుగు, వనపర్తి, మేడ్చల్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, పెద్దపల్లి, మధ్యాహ్నం నల్గొండ, హన్మకొండ, ఖమ్మం, మహబూబాబాద్, వికారాబాద్, హైదరాబాద్, మహబూబ్ నగర్ వరకు జరిగాయి. మరి ఎగ్జామ్ ప్యాటర్న్ సంబంధించి అయితే ఎలాంటి తేడాలు గతంలో ఉన్నట్టే. మరి పేపర్ వన్ సంబంధించి ఎయిత్ క్లాస్లోపే నైన్టీన్ పర్సెంట్ ఎక్కువ కవర్ చేయడం జరిగింది. మనం ఆల్రెడీ చెప్పుకున్న చెప్పుకున్నట్టే మరి చాలాసార్లు మనం డిస్కస్ చేసాం. ఇంగ్లీష్ అనేది, మ్యాథ్స్ అనేది కీ రోల్ ఖచ్చితంగా. మరి మ్యాథ్స్, ఇంగ్లీష్ ఎక్కువ స్కోర్ చేసిన వారికి వన్ ట్వంటీ ప్లస్ కావచ్చు. మరి ఎవరైతే ఇంగ్లీష్, మ్యాథ్స్ కొంచెం తక్కువ స్కోర్ చేస్తారో వారికి నైంటీ టు హండ్రెడ్, మిగతా వారికి ఎయిటీ ఫైవ్ మార్క్స్ అలా వస్తున్నాయి. అని ఇంగ్లీష్ అనేది ఆల్రెడీ మరి బేసిక్ ఉన్న వారికి కొంచెం ఎక్కువ రావడం, అది ఎంత చదివినా ఇంగ్లీష్ అనేది మరి ఎన్ని క్లాసులు విన్నా అది మారని అంశంగానే మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అందుకే ఎక్కువ ఇంగ్లీష్ అంశం మిగతా రాబోయే రోజుల్లో మరి టెట్ ఉన్న వారికి మరి ఇంగ్లీష్ సంబంధించి కావచ్చు, మెథడాలజీ సంబంధించి కూడా ఆల్రెడీ చెప్పుకున్నాం మనం. మెథడాలజీ పెద్ద మనం చదవనవసరం లేదు. డైరెక్ట్ పోయి రాసిన అక్కడ నైంటీ పర్సెంట్ క్వశ్చన్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువ మనం స్కోర్ చేసే సబ్జెక్టు సైకాలజీ, తెలుగు, మరి మ్యాథ్స్ కావచ్చు, ఈవీఎస్. ఇవి సబ్జెక్ట్ పైన ఫోకస్ చేసి ఖచ్చితంగా స్కోర్ పెరగడానికి అవకాశం ఉంటుంది. ఇంగ్లీష్ మరి ఆల్రెడీ బేసిక్ ఉన్నవారు పేపర్ టఫ్ ఇస్తే ఇంగ్లీష్ అనేది అందరికీ హార్డే ఉంటుంది. కొంచెం ఈజీ ఇస్తే మాత్రం కొంచెం బేసిక్ అంశాలు పట్టున్న వారికి ఒక ఇరవై మార్కులు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇక మిగతా వారు మాత్రం ఇంగ్లీష్ యావరేజ్గా మనకు పది నుంచి పదమూడు మార్కులు యావరేజ్ వస్తాయి కాబట్టి పెద్ద ఆందోళన అవసరం లేదు. మిగతా నాలుగు సబ్జెక్టుల పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తే సరిపోతుందని మా అభిప్రాయం. ఇక మరి ఇరవై నాలుగు తేదీ సంబంధించి ఇక పేపర్ వన్ ఉంది. మార్నింగ్ షిఫ్ట్ సంబంధించి పేపర్ టూ మ్యాథ్స్, సైన్స్ వారికి, అలాగే పేపర్ వన్ సంబంధించి ఇరవై నాలుగు ఇరవై నాలుగు తేదీ మధ్యాహ్నం ఉంది. ఇక ఇరవై మూడు తేదీ మనకు ఎల్లుండి సంబంధించి మనకు పేపర్ వన్ సంబంధించి మనకు మధ్యాహ్నం షిఫ్ట్ ఉంది. మార్నింగ్ షిఫ్ట్ ఎవరికి ఎగ్జామ్ లేదు ఎల్లుండి ఇరవై మూడు తేదీ సంబంధించి. ఆల్ డిస్ట్రిక్ట్ సంబంధించి మరి మైనర్, మీడియం సంబంధించి ఉన్నాయి. ఇక మరొక కీలక అప్డేట్, మరి మోడల్ స్కూల్ టీచర్ సంబంధించి క్యాడర్ విభజనకు ముఖ్యమంత్రి పచ్చ జెండా. మరి కొంతకాలంగా పెండింగ్లో ఉన్న త్రీ వన్ సెవెన్ జీవో కావచ్చు, క్యాడర్ సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు ముగిశాయి. మన మోడల్ స్కూల్ సంబంధించి టీజీటీ, పీజీటీ, ప్రిన్సిపాల్ పోస్ట్ సంబంధించి ప్రమోషన్స్ ఉన్నాయి. అవి అయిపోగానే ఖచ్చితంగా మనకు మోడల్ స్కూల్ నోటిఫికేషన్ సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది. ఇక ప్రస్తుతం తొంభై తొమ్మిది మంది ప్రిన్సిపాల్లు, మరి nineteen hundred fifty six members సంబంధించి పీజీటీలు, ఏడు వందల యాభై మూడు మంది టీజీటీలు, మొత్తం రెండు వేల ఎనిమిది వందల ఎనిమిది మంది పనిచేస్తున్నారు. మరో వెయ్యి డెబ్బై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. మరొక ఐదు వందల పోస్టులు కూడా మనకు ప్రమోషన్ ద్వారా కలిసే అవకాశం కూడా దాదాపు పదిహేను వందల పోస్టులకు మన నోటిఫికేషన్ వచ్చే అవకాశం చాలా స్పష్టంగా ఉంది. ఇంకా మోడల్ స్కూల్ టీచర్లకు మరి సంబంధించి కూడా రాయడం జరిగింది. మరి పదోన్నతుల తర్వాత మిగిలిన ఖాళీ పోస్టులను భర్తీ చేసేందుకు నోటిఫికేషన్ విడుదల చేసే అవకాశం ఉన్నట్టు ఇవ్వడం జరిగింది.
మోడల్ స్కూల్ టీచర్లకు తీపి కబురు అని ఇవ్వడం జరిగింది. మరి విభజన, ఉద్యోగుల విభజన సంబంధించి జోన్స్, జోన్ల వారి విభజన చేసిన తర్వాత పదోన్నతి కల్పిస్తారు. ఆ తర్వాత ఖాళీ పోస్టును భర్తీ చేస్తారు. ఖచ్చితంగా మనకైతే దాదాపు పన్నెండు సంవత్సరాలు అవుతుంది మోడల్ స్కూల్ నోటిఫికేషన్ పడి. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కంపల్సరీగా మనకి ప్రమోషన్ తెలియని తర్వాత రాబోయే రెండు మూడు నెలలు మనకు క్లారిటీ వస్తుంది. ఇంకా నోటిఫికేషన్ అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. ఇక జాబ్ క్యాలెండర్ సంబంధించి అయితే మనకి ఇప్పటికే పెండింగ్లో ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి అందులో డిఎస్సి కూడా మంచి అవసరం ఉంది. ఈ అంశంపై నిన్న ధర్నా కూడా చేయడం జరిగింది. ధర్నా కూడా మరి జరగడం జరిగింది. ఇక మరి విద్యార్థులకు, పాఠశాల విద్యార్థులకు సంబంధించి ఈ నెల ఇరవై నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై మధ్య బేస్ లైన్ టెస్ట్, అంటే గత సంవత్సరం సంబంధించి అకాడమిక్ స్టాండర్డ్ సంబంధించి కావచ్చు, మరి ప్రస్తుతం ఉన్న అకాడమిక్ స్టాండర్డ్ సంబంధించి మరి బేసిక్ అంశాలపై టెస్ట్ చేయడానికి మరి బేస్ లైన్ టెస్ట్ నిర్వహిస్తున్నారు. ఇక మరి కొత్త టీచర్లకు సంబంధించి కూడా అక్టోబర్ పది నుంచి మనకు అపాయింట్మెంట్ ఇవ్వడం జరిగింది కాబట్టి అక్టోబర్ పది నుంచి వేతనాలు ఇవ్వాలని కూడా మరి అందుకు సంబంధించిన న్యూస్ కూడా ఈరోజు రావడం జరిగింది. ఎల్పీ స్టూడెంట్కి సంబంధించి పద పదవ తేదీన కొత్త టీచర్లకు నియామకాలు ఇచ్చారు కాబట్టి ఆ రోజు నుంచి మరి సర్వీస్ కౌంట్ చేయవలసిందిగా మరి శాలరీకి సంబంధించి కావచ్చు, ఇతరత్ర అంశాలు మరి ఆర్థిక శాఖ వారైతే నిన్న ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు టెట్ ముగిసిన తర్వాత డిఎస్సి పైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మరి ఇప్పుడు రాబోయే ఈ మూడు నాలుగు నెలలు డిఎస్సి పైన క్లారిటీ రావాలి. ఎందుకంటే ఇప్పుడు ఆల్రెడీ జాబ్ క్యాలెండర్ అనేది ఇప్పటికీ పెండింగ్ ఉంది కాబట్టి ఖచ్చితంగా డిఎస్సి అనేది అయితే మనకు త్వరగా ఇచ్చి మరి ప్రభుత్వ పాఠశాలలో మరొక పదివేల పోస్ట్ అయితే భర్తీ చేయాల్సిన అవసరం ఏదైతే ఉంది. సో ఇది ఫ్రెండ్స్ స్టేటస్. Thank you.